శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి గురించి ముఖ్యంగా తెలుసుకోబోతున్నాం. ఇది పంచాక్షరి పరిహారాల ఛానల్. మరి ఛానల్ని మీరు ఇంతకుముందు ఎప్పుడైనా చూసినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి మరియు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు. మరి మిధున రాశి వారికి నవంబర్ 2 ఒక స్త్రీ అనగా ఒక స్త్రీ ఫోన్ చేసి మీ జీవితాన్నే మార్చేస్తూ ఉంటుంది. మరి ఆ స్త్రీ ఎవరు, మరి ఆ స్త్రీ యొక్క ఆలోచన ఏమిటి, మరి ఆ ఫోన్ కాల్ వల్ల మీకు ఏమైనా ఇబ్బంది ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. మరి నష్టం ఉంటే అది ఏ విధమైనటువంటి నష్టం, మరి మిధున రాశి వారి యొక్క జాతకము, మరి మిధున రాశి వారి యొక్క మనసు ఈ నవంబర్ యొక్క జీవితం 2వ తారీఖున వీరి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ ఆదివారం వీరికి ఏ విధమైనటువంటి ఫలితం దక్కబోతుంది అనే పూర్తి అంశాలపై ఈ వీడియో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మిత్రులారా, ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ మా వీడియోని కొద్దిగా సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. మరి మిధున రాశి మృగశిర నక్షత్రం 3, 4 పాదాలలో పుట్టినవారు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో పుట్టినవారు, తదుపరి పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలలో పుట్టినవారు మాత్రమే మనకి మిధున రాశి కిందకైతే వస్తారండి. మరి మిధున రాశి వారు ఎప్పుడూ కూడా చాలా ప్రత్యేకమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. వీరు ఎదుటివారిని సులభంగా అర్థం చేసుకునే శక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. కానీ ఒక్కసారి కనుక మనసు పెడితే చాలా బాధపడతారు, అలాగే అంతే త్వరగా బయటకు రారు. ఒకసారి ఏదైనా సరే వీరికి పాత గాయాలు అంటే చాలా భయం ఎక్కువ. ఎందుకంటే గతం గతహ అనుకునేటువంటి వ్యక్తులలో ముందుంటారు ఈ యొక్క మిధున రాశివారు. మరి ఆ ఫోన్ కాల్ వలన వీరి మనసులను కొత్త గాయాలు తలెత్తవచ్చు. మరి ఆ పాత మాటలు కానీ, పాత సంఘటనలు కానీ, పాత అపార్థాలు కూడా మీ జీవితంలోకి తలెత్తేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ముఖ్యంగా చూస్తే లోపల ఉన్నటువంటి బాధను దాచిపెట్టేటువంటి పరిస్థితులు వీరికి ఎప్పుడూ ఉండవు. ఏదైనా సరే మొహం మీద చెప్తారో, మొహం మీద అంటారో, మొహం మీద అనిపించుకుంటారు. ముఖ్యంగా నెగిటివ్ వైబ్ అనేది తెచ్చుకోవాలని ఎప్పుడూ కూడా ఆలోచించరు వీరు. ఇక ముఖ్యంగా చూస్తే ఒకవైపు మంచి అవకాశాలు వస్తున్నా సరే మరోవైపు పాత అనుబంధాలు మళ్ళీ పరీక్షిస్తూనే ఉంటాయి ఈ యొక్క మిధున రాశి వారికి. మరి వీరు ఆధ్యాత్మికంగా ఎదగాలని ప్రయత్నిస్తున్న దశలో కూడా వీరికి ఊహించిన విధంగా నష్టాలు, కొత్త ప్రాజెక్టులు చేయాలనుకున్నా కూడా అనుకోకుండా నష్టాలు రావడం కూడా వీరికి ఒక్కొక్కసారి ఇబ్బందికరంగానే ఉంటుందన్నమాట. మరి మిధున రాశి వారికి మరి ఆ స్త్రీ ఎవరు, మరి ఆ ఫోన్ చేసేవారు ఎవరై ఉంటారు, మరి ఆ స్త్రీ మరి వీరికి దగ్గర వాళ్ళ, మరి దూరపు వాళ్ళ, లేదా స్నేహితుల, లేదా బంధువుల, మరి వీరికి ఏ విధంగా ఉంటుందనేది కూడా వీరు అస్సలు ఊహించలేరు. ఆ స్త్రీ ఎవరై ఉంటారు, ఆమె ఎందుకు ఈరోజు ఫోన్ చేస్తుంది, ఆమె మాటల వెనక దాగి ఉన్న నిజమేంటి, ఆ ఫోన్ కాల్ వీరికి అదృష్టంగా మారుస్తుందా లేదా పరీక్షిస్తుందా, ఇదే రోజున మనం తెలుసుకోబోతున్నాం. మరి మిధున రాశి వారికి వచ్చేటువంటి ఆ కాల్స్ స్త్రీ వలన అంటే ఇది మగవాళ్ళకే కాదండి, ఆడవారు కూడా స్త్రీ వలన వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కొంతమందిలో మిధున రాశి వారి పాత స్నేహితురాలు చేయవచ్చు, మరి ఇంటి దగ్గరలో ఉండేటువంటి స్త్రీ చేయవచ్చు, మరి మీకు సంబంధించినటువంటి సంబంధికులు అంటే అత్తగారు కానీ అక్కా చెల్లెలు వరుస సంబంధించిన వాళ్ళు, మరో బంధువులు కూడా అయి ఉండొచ్చు. కొంతమంది అయితే ఇది పాత ప్రేమ లేదా పాత పరిచయం కూడా అయి ఉండొచ్చు. ఆమె ఫోన్ చేస్తుండడం అంటేనే ఎక్కడో ఒక అనుబంధం ఇంకా ముగియలేదని మీరు గమనించాలి. అంటే ఇది మిమ్మల్ని పూర్తిగా ఇంటి దగ్గరలో ఎవరో మీరు చేస్తున్నటువంటి పనులు, మీరు వెళ్తున్నటువంటి దారి, మీరు ఇంట్లో తెలియక చేస్తున్నటువంటి కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న తప్పిదాలు, ఇవన్నీ కూడా ఆ స్త్రీ మీపై లేనిపోని కూడా కలిగించి అవసరమైతే మిమ్మల్ని ఒక బ్లాక్మెయిల్ చేయడానికి కూడా వెనకాడదనడానికి కూడా ఇది ఒక అవకాశంగా నిలబడుతూ ఉంటుంది. మరి ఆమె ఫోన్ చేయడం అంటే ఎక్కడో ఒక అనుబంధం మీకు కలగాలి, కలిగించాలి, ఆ అనుబంధం వల్ల మీకు నష్టాలు కలగాలి, ఆ జీవితంలో మీరు సమస్యల్లోకి వెళ్ళిపోవాలని ఒక ఆలోచన కూడా ఉంటుంది. ఇది ఇంకా మిగిలి ఉంది. ఇది మిధున రాశి వారికి ఒక పాత భావన అనేది ఒక ఆలోచన. అది ప్రేమ రూపంలో కూడా అయి ఉండొచ్చు. ఆ ప్రేమ రూపం మిమ్మల్ని ఏదో ఒక రూపంలో కూడా చికాకులుగా కలిగించేటువంటి అవకాశం కూడా కనపడవచ్చు. మరి ఆ స్త్రీ ఆలోచన ఏ విధంగా ఉంటుంది? మరి ఆమె ఫోన్ చేసేది రెండు కారణాలుగా ఉంటుందన్నమాట. మీకు దగ్గర ఒక విషయం తెలుసుకోవడానికి, లేదా మీ జీవితంలో జరుగుతున్నటువంటి ఒక చెడు మార్పుని అది మీకు సంబంధించిన వారికి చెప్పడం కోసమై ఉండొచ్చు, లేదా మీరు మంచి మార్పులకు వెళ్తుంటే మీపై అసహనం, అసూయ కూడా మాట్లాడడానికి కూడా అయి ఉండొచ్చు. ఇది మిధున రాశి వారు ఎంతో తెలివైన వారు కనుక మీరు ఆ మాటల్లో ఎదుటి వారిని ఆకట్టుకునే శక్తి మీకు ఉంది. కానీ అది ఆ శక్తి కొంతమందిలో అసహనాన్ని కలిగిస్తూ ఉంటుంది. మరి ఆ స్త్రీ ఇవాళ మీకు ఎందుకో ఎంతో పొందుతున్నారు అనే చిన్న ఈర్ష్య కూడా మీకు దక్కుతుంది అనడానికి ఇదొక అవకాశం. మరి ఆ ఫోన్ కాల్ వల్ల మీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది? మరి ఆ ఫోన్ కాల్ తర్వాత మీ మనసులో కొద్దిగా అశాంతిగా మారవచ్చు. ఆమె మాటల్లో ఒక సైలెంట్ నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆమె చెప్పిన మాటల్లో జాగ్రత్తగా ఉండు, నువ్వు చేస్తున్నది నాకు మొత్తం తెలుసు, నువ్వు ఏం చేస్తున్నావు, ఎలా ఉంటున్నావు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఎలా తింటున్నావు, మొత్తం A to Z నాకు మొత్తం తెలుసని ఆవిడ మీకు సరైన వాక్యాలు వంటివి కూడా ఇవ్వచ్చు. ఇవి మీకు ఆత్మవిశ్వాసాన్ని పరీక్షించేలాగా, మీ యొక్క మనోవేదనను మీరు కలిగి ఇబ్బందులకు వెళ్ళేటట్టుగా, అయితే భయాందోళన కూడా కలిగేటువంటి అవకాశం కూడా కొంచెం కనిపిస్తూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఈరోజు రాత్రే జరగవచ్చు. ఈరోజు రాత్రి మీరు నిద్రించే సమయం లోపులోనే సాయంకాలం 6 గంటల నుంచి 9 గంటల లోపల ఎటు నుంచి ఏ సమయంలో ఎలా జక్కుతుందో మీరు అస్సలు ఊహించలేరు. ఈ కాల్ మీకు ఒక శారీరకమైనటువంటి నష్టంగా చేయవచ్చు, అది మానసికంగా పరీక్షగా కూడా మీకు నిలబడుతుంది. మీరు ప్రశాంతంగా స్పందిస్తే ఆమె నెగిటివ్ ఆలోచనలు మీపై ప్రభావం చూపదు. అలాగే మీరు ఒక జాతక రేఖలో ఒక ముఖ్యమైనటువంటి శక్తి పరీక్ష దశగా మీరు కనిపించాలి. ఎందుకంటే నష్టాలు కూడా కొన్ని ఉన్నాయి. ఆ నష్టాలు మీకు ఏ విధంగా ఉంటున్నాయి, మరి ఏ విధమైనటువంటి మీకు చికాకులు కలుగుతున్నాయి అనేది కూడా మీరు గమనిస్తే మంచిది.
మరి ఆ స్త్రీ వలన నష్టం అంటే డబ్బు నష్టమే కాదు, మానసిక నష్టం, ప్రశాంతంగా లేకపోవడము, రెండోది మనశ్శాంతిగా లేకపోవడం జరుగుతుంది. ఆమె చెప్పిన మాటల్లో ఒక నిర్ణయం మార్చుకోవడానికి మిమ్మల్ని దారితీస్తుంటుంది. కానీ మీ జీవితంలో ఊహించని విధంగా కొద్ది చికాకుల్లోకి వెళ్ళడానికి కూడా ఒక అవకాశంగా మారుతుంది. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా నవంబర్ 2 రాత్రి 7 గంటల నుంచి మరి పడుకునే సమయం వరకు కూడా మీకు మధ్య వచ్చేటువంటి కాల్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఎందుకనంటే ఈ రోజున మీకు ధనయోగం ప్రారంభమవుతుంది. ఉద్యోగంలో కొత్త మార్పులు, ప్రమోషన్లు, సూచనలు కనిపిస్తున్నాయి. నవంబర్ 2 నుంచి కూడా మరి కొత్త పరిచయాల ద్వారా కూడా లాభం కనపడుతుంది. పాత స్నేహితులు మళ్ళీ కలిసే అవకాశం కూడా ఉంది. అయితే పాత శత్రువులు మళ్ళీ ప్రత్యక్షమవుతారు. ముఖ్యంగా మాటల ద్వారా కూడా మిమ్మల్ని మరింత ఇబ్బంది కలిగించవచ్చు. ఈ నెలలో శనిగ్రహము ప్రభావము తాత్కాలికంగా గందరగోళంగా కనిపించినా చివరకు విజయం మీదే అవ్వచ్చు. ఈ 2వ తారీఖున నవంబర్ 2న మీరు ఏదైతే సాధించాలి, దేంట్లో అయితే వెలుగులోకి వెళ్ళాలనుకున్నారో అవన్నీ కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఈ ఆదివారం కావుతుంటే ఈరోజు ప్రత్యేకమైనటువంటి ఫలితాలు దక్కబోతున్నాయి. ఈ ఆదివారం రాత్రి మీకు ఒక 8 గంటల తర్వాత మీ జాతక రేఖలో చంద్ర బుధ యోగము ఏర్పడుతుంది. ఈ రోజున వచ్చేటువంటి ఫోన్ కాల్ ఒక రహస్యంగా బయటపడుతుంది. ఒక నిజము మీకు అర్థం చేసుకుంటారు. ఎవరు నిజంగా మిమ్మల్ని పక్కనున్నారు, ఎవరు కాదు అన్నది కూడా మీకు స్పష్టమవుతూ ఉంటుంది. ఈ సంఘటనలు మీ మనసును కుదిపివేస్తుంది మిత్రులారా. మరి అదేవిధంగా మీకు ఆధ్యాత్మికంగా మేలుపొరుగా కారణంగా అవుతుంది. ఇక ఫైనల్గా చూస్తే మిధున రాశి వారు జాగ్రత్తగా వినండి. ఒక ఫోన్ కాల్ హెచ్చరిక కాదు, అదొక సందేశం. ప్రపంచం మీకు చెప్పేటువంటి చిన్న సంకేతమని గుర్తుంచుకోండి. ఎవరైనా మీకు పరీక్షించిన నిశ్చయమే మీ యొక్క విజయానికి తాళం చెవిలాగా నిలబడుతుంటుంది. ఈ రోజున మీరు నీలం రంగు మరియు పచ్చ రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. అలాగే ఈ కార్తీక మాసంలో మీరైతే ఓం నమో నారాయణాయ అనే ఓం లేదా ఓం నమశివాయ అనే మంత్రాన్ని మీరు ఆత్మశక్తిగా పరిశీలిస్తే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఫోన్ చేసే వ్యక్తి స్త్రీ ఎవరో తెలుసుకున్న తర్వాత ఆ ఫోన్ మీకు నిజమైన శక్తిగా బయటపడుతుంది. వీడియో నచ్చితే, మేము చెప్పిన విషయాలు మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిధున రాశి వారు ఎవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్, బంధువులు, స్నేహితులు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరి ఆ వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.